చందుర్తి మండలం మల్యాల గ్రామం మండలంలోని అతిపెద్ద గ్రామం. రోజు కొన్ని వందల మంది ప్రయాణికులు బస్టాండ్కు వస్తుంటారు. గత 20 ఏళ్లుగా మల్యాల బస్టాండ్ నిరుపయోగంగా పడుంది. దీనిపై IND news special story. ఇక్కడికి వచ్చే ప్రయాణికులు చెట్ల కిందనే నిల్చుంటున్నారు. ముఖ్యంగా ఆడవారు, పిల్లలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎండకు వానకు చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరియు సరైనటువంటి శౌచాలయం కూడా అందుబాటులో లేదు. బస్సు షెల్టర్ కూడా పూర్తిగా శిథిలావస్థకు చేరుకుంది. దాని కిందకి ఎవరైనా వెళ్ళినట్లయితే అది ఎప్పుడు కూలిపోతుందో అన్నట్లుగా ఉంది. ఈ సమస్యను మన ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లి నూతన బస్సు షెల్టర్ తో పాటు మూత్రశాలను నిర్మించవలసిందిగా గ్రామస్తులు కోరుకుంటున్నారు.
చందుర్తి మండలంలోని మల్యాల గ్రామంలో, చందుర్తి మండలంలోని అతిపెద్ద గ్రామమైన మల్యాల గ్రామంలో నిరుపయోగంగా ఉంటున్న బస్టాండు, బస్టాండ్కు వచ్చేవాళ్ళు, బస్సులు ప్రయాణికులందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. దీని గురించి ప్రభుత్వం ఎంతైనా ఆలోచించవలసిన విషయం ఉంది. ప్రయాణికులందరూ ఎంతో ప్రయాణించి అలసిపోయి ఇక్కడ చెట్ల కింద కూర్చోవడం జరుగుతుంది. దీని గురించి ప్రభుత్వం ఆలోచించవలసిన అవసరం ఉంది. ఇప్పుడు మన వెనుకున్న బస్టాండు పాతది, అది శిథిలవేశంగా ఉంది. దాన్ని నిరుపయోగకరంగా ఉంది. దాన్ని పట్టించుకున్న నాదుడే లేదు. కాబట్టి ఇక్కడ అతిపెద్ద గ్రామం, చందుర్తి మండలంలోనే అతిపెద్ద గ్రామమైన మల్యాల గ్రామంలో నిరుపయోగకరంగా ఉన్న బస్టాండ్ను పునర్నిర్మించి కొత్త నూతన బస్టాండ్ను అదేవిధంగా మూత్రశాలను ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా చూసుకోవాలని ఎమ్మెల్యే గారికి గ్రామస్తుల తరపు నుంచి మేము విన్నపం చేస్తున్నాం. రాష్ట్రంలోనే ఎక్కడ లేని విధంగా మన చందుర్తి మండలంలోని మల్యాల గ్రామంలో చిట్టెలక బావి దగ్గరికి ఆ వివిధ రాష్ట్రాల నుంచి వివిధ జిల్లాల నుండి తరలి వస్తే జనాలు ఉంటారు. కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా వెంటనే మన VEMULAWADA ఎమ్మెల్యే ప్రభుత్వ ఆది శ్రీనివాస్ గారికి విన్నపం చేస్తున్నాం. మన వెనకాలన్న పాత బస్టాండ్ కానీ వాళ్ళ ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా మూత్రశాలలు కానీ నిర్మించి తోటి ప్రయాణికులకు సహకరించవలసిందిగా విన్నపం చేస్తున్నాం మల్యాల గ్రామం.